Smart sound.
Visakhapatnam జిల్లా ప్రజానీకాన్ని మరోసారి మోసం చేసేటువంటి ప్రయత్నం మీద ఉన్నటువంటి నాయకుల్ని, శాసనసభ్యుల్ని, ముఖ్యమంత్రిని చూసిన తర్వాత పట్టాల పంపిణీ కార్యక్రమం కన్నా వారి తాలూకా ఆర్థిక ప్రగతి సదస్సు అన్నటువంటి కార్యక్రమాన్ని పేరు పెట్టుకుని ఉంటే బాగుండేది అనేది ఈ ప్రాంత ప్రజానీకం అంతా కూడా అనుకుంటా ఉన్నారు. హుదూద్ తుఫాన్లో నష్టపోయినటువంటి ఒక్క పేదవాడికైనా నేటికి ఒక పట్టా ఇచ్చినటువంటి సందర్భం కానీ, ఒక ఇల్లు కట్టించినటువంటి సందర్భం కానీ, వాళ్ళని ఆదుకున్నటువంటి సందర్భం కానీ ఈ రోజు వరకు మీరు చేశారని అడుగుతా ఉన్నాం. మీరు చేసినటువంటి కార్యక్రమాలు విశాఖపట్నం ప్రాంతానికి ఏ ఒక్కటన్నా ఉన్నాయని అడుగుతా ఉన్నాం. మరి దేనికి మీరు ప్రగతి మైదానంలో మీరు సదస్సు పెట్టారు? ఏ రకమైనటువంటి ప్రగతి చెందనటువంటి చేయనటువంటి మీరు ఏ రకంగా మీరు విశాఖపట్నం ప్రజల్ని మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఈరోజు అనేక కార్యక్రమాల్లో నిన్న ఆయన ప్రసంగంలో చాలా మాటలు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి భూ కుంభకోణాలపైన ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. ప్రకటన చేస్తూ విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి భూ కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఏదైతే సిట్ ఎంక్వైరీ ద్వారా దాంట్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా అణిచివేయడానికి, దాంట్లో భూ కుంభకోణంలో పాల్గొన్నటువంటి వారందరినీ కూడా తొక్కు పెట్టడానికి సిట్ ఎంక్వైరీ చేశానన్నటువంటి ప్రకటన చేయడం జరిగింది. అరే, వేదిక మీద ఉన్నటువంటి మీ శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా ఈ విశాఖపట్నం భూ కుంభకోణంలో మీతో సహా అందరూ కూడా భూ కుంభకోణంలో ఉన్నారని చెప్పి ప్రజలందరూ అనుకుంటా ఉంటే, మీరు విశాఖపట్నం వచ్చి సమావేశాలు పెట్టి ఇంకా ఈ ప్రాంత ప్రజానికాన్ని, రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉంటే ప్రజలు హర్షించరని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఒక పక్కేమో ఈ జిల్లా మంత్రి అయ్యన్న పాత్రుడు, విశాఖపట్నంలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు, ఎంతోమంది రాజకీయ ప్రముఖులు విశాఖపట్నం భూ కుంభకోణంలో ఉన్నారని చెప్పి ఆయన చెప్తా ఉంటాడు. నిన్న కాక మొన్న గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి డ్రగ్ మాఫియా, గంజాయి మాఫియాకి రాజకీయ ప్రముఖుల హస్తం ఉందన్నటువంటి మాట గంటా శ్రీనివాసరావు చెప్తా ఉంటాడు. ఒక మంత్రి ఏమో ల్యాండ్ మాఫియా, ఒక మంత్రి ఏమో డ్రగ్ మాఫియా, ఇద్దరు మంత్రులేమో ఒకరు కుడి చేయి పక్క, ఒకరు ఎడం చేయి పక్క, మిగిలిన భూ కుంభకోణాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ ఏమో పక్క కుర్చీల్లో కూర్చోబెట్టుకొని మీరు నీతి కబుర్లు చెప్తా ఉంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజానికం లేరు అన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలు, జరుగుతున్నటువంటి భూదందాలు, అసలు మీ పార్టీ కార్యాలయం విశాఖపట్నంలో ఉన్నటువంటి మీ పార్టీ కార్యాలయమే ఒక అవినీతి కట్టడం అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ